నమస్కారం అండి. మనం ఇప్పుడు ఏఎం బాలాగారు రచించిన బంగారు గాజులు అనే కథను విందామా? ఊరు పొమ్మంటున్నా కాడు రమ్మంటున్నా ఇంకా ఆ గాజుల మీద వ్యామోహం మాత్రం పోలేదు మీ అమ్మగారికి, కోపంగా అంది మోహిని. ఏ నీకివ్వనందా గాజులు? తను మాత్రం ఏం చేసుకుంటుందట, ముసల్దైపోయిందిగా, భార్య మాటలకి తాళం వేస్తున్నట్లుగా అన్నాడు శివశంకర్. తలలు బోడులైనా తలపులు బోడులవుతాయా అన్నట్టు రోజుకి ఎన్నిసార్లు మురిసిపోతుందో ఆ గాజులు చూసుకుని, హేళనగా అంది మోహిని. పోనీలేవే, అమ్మ మహా బతికితే ఒకటి రెండేళ్ళు, ఆ తర్వాత ఆ గాజులు ఎలాగూ నీకే చెందుతాయి. ఆవిడకున్నది మాత్రం మనం తప్ప ఇంకెవరు? బిడ్డ పుట్టే డేటు లెక్క వేసి డాక్టర్ డెలివరీ డేట్ ఇచ్చినట్టు తల్లి ఆయుర్దాయాన్ని లెక్క వేసి చెబుతున్నాడు శివశంకర్. అంతేలేండి, ఆవిడ పోయే వరకు నాకు ఆ గాజులు దక్కేటట్టు లేవు. అంతవరకు ఆవిడకి చేసే ఈ అరవచాకిరీ తప్పేట్టు లేదు, నిట్టూర్చింది మోహిని. నీరసంగా పడుకున్న పద్మావతమ్మకి పక్క గదిలోంచి కొడుకు కోడలు మాట్లాడుకునే మాటలు లీలగా వినిపిస్తున్నాయి. ప్రాణం లేని గాజులు దక్కించుకోవడం కోసం వాళ్ళు తన ప్రాణం పోవాలని కోరుకుంటున్నారా? కోడలన్నట్టు నిజంగా బంగారం మీద వ్యామోహంతోటే తను ఆ గాజులు వాళ్ళకివ్వనంటోందా? లేదు లేదు, తనకి ఆ గాజులు భర్త మిగిల్చిన జ్ఞాపకం. తన భర్త స్వహస్తాలతో తొడిగిన ఆ గాజులు చేతి మీద కదిలినప్పుడల్లా భర్త చేతి స్పర్శ తగిలినట్టే ఉంటుంది తనకి. ఆ జ్ఞాపకాలు గుర్తు చేసే ఈ గాజులు తన ప్రాణం పోయేంత వరకు తనతోటే ఉండాలి. పద్మావతమ్మ మనసు గత జ్ఞాపకాల్లోకి జారుకుంది. ఏయ్ పద్దు, ఇలారా. వంటగది గుమ్మం దగ్గర నుంచుని తనకు మాత్రమే వినపడేలా పిలిచాడు భర్త విశ్వనాథం. అత్తగారికి వంట పనిలో సాయం చేస్తున్న పద్మావతి ఇప్పుడు కాదన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది. మరి కాసేపటికి, వదినా, అన్నయ్యకి తలనొప్పిగా ఉందట, నిన్ను కప్పు స్ట్రాంగ్ కాఫీ కలిపి తెమ్మన్నాడు, గుమ్మంలోంచే పెద్దగా ఆర్డరేసి వెళ్ళిపోయింది ఆడపడుచు. అది ఉత్తుత్తి తలనొప్పి అని, తనను ఏదో రకంగా గదిలోకి రప్పించుకోవటానికి భర్త ఆడే నాటకమని తెలుసు పద్మావతికి. అత్తగారు, ఆడపడుచు, మరుదులు అందరూ మసిలే ఇంట్లో తనని అలా భర్త మాటి మాటికి పిలిపించుకోవడం పద్మావతికి ఇష్టం ఉండదు. అలాగని భర్త అంటే అయిష్టత కాదు, ఇంట్లో అందరూ ఏమనుకుంటారో అన్న భయం. తను ఎంత చెప్పినా భర్త తనను అర్థం చేసుకోడు. తన భయాలన్నీ తేలిగ్గా కొట్టిపారేస్తాడు. పద్మావతికి భర్త మీద బోలెడు కోపం వచ్చింది. ఆ కాఫీ పనేదో త్వరగా చూడు తల్లి, ఇచ్చేసి త్వరగా వచ్చేయి, ఈ పనంతా నేనొక్కతినే చేయలేను అన్న అత్తగారి మాటల్లో వెక్కిరింతో హేళనం పద్మావతికి ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్ని కలిగించాయి. ఇక తప్పదన్నట్టు కాఫీ కలిపి పట్టుకెళ్ళింది. కాఫీ కప్పుతో గదిలోకి వచ్చిన భార్యను చూడగానే విశ్వనాథం కళ్ళు మెరిశాయి. కాఫీ తీసుకోకుండా పద్మావతి చేయి అందుకున్నాడు. కాఫీ తీసుకుని నన్ను వదిలేయండి, నాకు అవతల చాలా పనుంది, భర్త చేయి విడిపించుకుంటూ అన్నది పద్మావతి.
కాఫీ ఎవడికి కావాలోయ్? భార్య చేతిని మరింత గట్టిగా పట్టుకుని అన్నాడు విశ్వనాథం. మరెందుకు కాఫీ వంకతో పిలిచారు? నేనేం ఖాళీగా కూర్చోలేదు మీరు పిలిచినప్పుడల్లా రావడానికి, విసురుగా అన్నది పద్మావతి. ఎందుకు పిలిచానో చెబుతా, దగ్గరగా రామరి. భార్య కోపాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా దగ్గరగా లాక్కున్నాడు విశ్వనాథం. మీరిలా మాటి మాటికి పిలుస్తుంటే అందరూ ఏమనుకుంటారు? వాళ్ళందరి ముందు నుంచి ఇలా పట్టపగలు మీ దగ్గరకు రావడానికి నేనెంత సిగ్గుతో చితికిపోతున్నాను, మీరెందుకు అర్థం చేసుకోరు? కళ్ళనీళ్లు తిరుగుతుండగా అన్నది పద్మావతి. విశ్వనాథం గంభీరంగా మారిపోయాడు. చూడు పద్దు, ఈ మనుషులున్నారు చూసావు, మనం వారికి కన్వీనియంట్గా ఉన్నంతకాలం మనను ఉపయోగించుకుంటూనే ఉంటారు. సొంత తల్లైనా తోబుట్టువులైనా ఇందుకు మినహాయింపు కాదు. నాన్నగారు పోయే నాటికి నాకు పదిహేడేళ్ళు, ఇంకా మేజర్ని కూడా కాని వయసు. ఎవరో ఒకరు సంపాదిస్తే గాని గడవని పరిస్థితి. మోయలేని భారమైనా మోయక తప్పలేదు నాకు. రోజు మొత్తం పనిచేసినా బొటాబొటీగా ఖర్చులకు సరిపోయే జీతం కోసం చదువు మానేశాను. అనకూడదు కానీ గొడ్డులా కష్టపడుతూనే ప్రైవేటుగా చదువుకున్నాను. ఇప్పుడు కష్టపడి సంపాదిస్తూనే ఉన్నాను. ఇంటి పెద్ద కోడలిగా నువ్వు అత్తగారికి చేదోడు వాదోడుగానే ఉన్నావు. అందరి కోసం మన వంతు కర్తవ్యం మనం నెరవేరుస్తూనే ఉన్నాం. మరి మన కోసం కూడా మనం బతకాలి కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళం, మన మధ్య ఎన్నో సరదాలుంటాయి. అవి తీర్చుకోవడంలో తప్పు లేదు. ఇందులో మా అమ్మకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి మనం చేసే ద్రోహం ఏమీ లేదు. ఇలా నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వేదో తప్పు చేస్తున్నట్టు కృంగిపోనక్కర్లేదు. భర్త మాటల్లో నిజం గ్రహించిన పద్మావతి ఇంకెప్పుడూ భర్తకి ఎదురు చెప్పలేదు. ఆ రోజుకు సరిగ్గా పద్మావతి విశ్వనాథంల పెళ్ళై సంవత్సరం. ప్రొద్దుటే తలంటుకుని పెళ్లినాటి పట్టుచీర కట్టుకుని పాయసం చేసింది పద్మావతి. వాలుజళ్ళో తురిమిన కనకాంబరం పూలదండ, అదే రంగు పట్టుచీరతో పెళ్లినాటి పద్మావతిలా అనిపించింది విశ్వనాథానికి. ఏయ్ పద్దు, మన పెళ్లి రోజు సందర్భంగా నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో అన్నాడు విశ్వనాథం. కొత్త చీర వెంటనే అన్నది పద్మావతి. తల అడ్డంగా ఊపాడు విశ్వనాథం. త్వరగా చెప్పాలి మరి అన్నాడు విశ్వనాథం. ఆలోచించింది పద్మావతి. తన భర్త తాహతుకి చీరను మించి విలువైన కానుకలు ఊహించలేదు తను. సరే, నువ్వు ఓడిపోయానని ఒప్పుకుంటే నేనే చెప్పేస్తా. ఓడిపోయాను చెప్పండి మహాప్రభు తమరే. అయితే మరి కళ్ళు మూసుకుని చేతులు చాపు. భర్త చెప్పినట్టే చేసింది పద్మావతి. కళ్ళు తెరుస్తూనే చేతులకున్న జత బంగారు గాజుల్ని చూసి ఆశ్చర్యపోయింది పద్మావతి. ఎందుకండి ఇప్పుడు ఇంత ఖరీదు పెట్టి? ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ అన్నది. నీకు నచ్చాయా పద్దు?
మీరు తెచ్చిన వాయిల్ చీరైనా నాకు నచ్చుతుంది. కానీ ఇంట్లో ఇన్ని ఖర్చులుండగా ఇప్పుడింత ఖరీదు పెట్టి ఈ గాజులు కొనాల్సిన అవసరం ఏమిటండి? మందలింపుగా అన్నది పద్మావతి. ఏదో చెప్పబోయి విరమించుకున్నాడు విశ్వనాథం. పద్మావతి చేతికి బంగారు గాజులు చూసినప్పుడల్లా అత్తగారి మనసు కోపంతో భగ్గుమనేది. తన కొడుకుని కొంగున ముడేసుకుని నసబెట్టో సాధించో పద్మావతే ఆ గాజులు కొనిపించుకుందని ఆవిడ నమ్మకం. ఎదిగిన చెల్లెలికి పెళ్లి చేయాలి, తమ్ముళ్ళ చదువు సంధ్యలు పట్టించుకోవాలి. కాస్త కలిగిన వాళ్ళైనా ఖర్చు దగ్గర వెనక ముందు చూస్తున్నారు. మనం మాత్రం లేనిపోని ఆడంబరాలకు పోయి డబ్బు దుబారా చేస్తున్నాం. పద్మావతి గాజులు చూసినప్పుడల్లా అనేది అత్తగారు. తల్లి మాటలు విశ్వనాథం చెవుల పడ్డా పట్టించుకోనట్టే ఊరుకునేవాడు. ఒకరోజు భర్త మంచి మూడ్లో ఉండగా అన్నది పద్మావతి, ఏమండి, మీ ప్రేమకు గుర్తుగా ఈ గాజులు నా చేతికి ఉండే కన్నా ఏదైనా అవసరానికి ఇవి ఉపయోగపడితే బాగుంటుంది కదూ? అయితే ఏమంటావిప్పుడు అన్నాడు విశ్వనాథం. ఎలాగో మీ చెల్లెలకి పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, ఒకవేళ ఏదైనా సంబంధం కుదిరితే ఈ గాజులు తనకిచ్చేస్తాను. పెళ్లి కూతురికి ఓ జత గాజులు చేయించాలంటారుగా, కొత్తవి చేయించాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు అంటున్న పద్మావతి వంక బాధగా చూశాడు విశ్వనాథం. కాసేపు మౌనం వహించాక అపరాధిలా తలదించుకుని అన్నాడు విశ్వనాథం, పద్దు, నన్ను అపార్థం చేసుకోనంటే ఓ నిజం చెప్పాలి నీకు. ఇందులో నిన్ను మోసం చేయాలన్న దురుద్దేశమేమీ లేదు నాకు. నా అసమర్థతని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కూడా కాదు. కేవలం కొంతకాలమైనా ఓ అందమైన అబద్ధంతో నిన్ను సంతోషపెట్టాలనే తాపత్రయం తప్ప. భర్త వంక అయోమయంగా చూసింది పద్మావతి. పద్దు, ఆడవాళ్ళకి నగల మీద చీరల మీద మోజుండడం సహజం. నువ్వు కూడా అందుకు మినహాయింపేమీ కాదని నా నమ్మకం. అందుకే బంగారం గాజులు కొనే స్తోమత నాకెలాగూ లేదు కాబట్టి కేవలం బంగారం పూత పూసిన గాజులు మాత్రమే నేను నీకు ఇచ్చాను. ఈ సంగతి ముందరే చెబితే నువ్వేమనుకుంటావో అని భయమేసి ఊరుకున్నాను. పద్మావతి నిర్ఘాంతపోయింది. భర్త తెచ్చిన కానుక విలువ గురించి ఆలోచించటం లేదామె. కేవలం తనను సంతోషపెట్టడం కోసం భర్త చేసిన ప్రయత్నం, ఆ ప్రయత్నం వెనుక అతడికి తన మీదున్న ప్రేమ అర్థం చేసుకుంది. నిన్ను మోసం చేశాను కదూ, అబద్ధపు కానుకతో మన ప్రేమను చులకన చేశాను కదూ, నన్ను అసహ్యించుకుంటున్నావు కదూ? ఎదురుగా నిల్చుని దీనంగా అడుగుతున్న భర్తను చూస్తుంటే ఆమెలో ప్రేమావేశం ఉప్పొంగింది. ప్రేమ ఖరీదైన కానుకలతో పెరగదండి. ఈ గాజులు బంగారం కన్నా విలువైనవి నాకు. మీ ప్రేమకు సాక్ష్యంగా ఈ గాజులు నా జీవితాంతం నాతోనే ఉంటాయి. నన్ను నమ్మండి. భర్త తలని ప్రేమగా హృదయానికి హత్తుకుంది పద్మావతి. హాయిగా సాగిపోతున్న వాళ్ళ జీవితాలని దురదృష్టం యాక్సిడెంట్ రూపంలో వచ్చి విశ్వనాథాన్ని బలిగొంది. శోకదేవతే అయింది పద్మావతి. కొడుకుపోయిన దుఃఖం ఒకవైపు, తీరని బాధ్యతలు మరొక వైపు కృంగదీస్తుంటే పద్మావతి గాజులు చూసినప్పుడల్లా అత్తగారి కోపం, బాధ రెట్టింపయ్యేవి. తల్లికి పట్టుచీర కొనడానికే సరిపోదు వాడి జీతం, నీకు బంగారు గాజులు కొన్నాడంటే ఎంత వేధించావో నా బిడ్డని అని ఆడిపోసుకునేది. మొదట్లో బాధపడ్డా అత్తగారి సాధింపులకి రాను రాను అలవాటు పడిపోయింది పద్మావతి. భర్త పోయేనాటికి ఏడు నెలల గర్భవతి పద్మావతి. పుట్టింటివారు పురిటికని తీసుకెళ్లారు. శివశంకర్ పుట్టిన మూడో నెలలోనే ఆడపడుచుకు పెళ్లి కుదిరిందని ఉత్తరం వచ్చింది పద్మావతికి. అత్తగారు ఒక్కత్తి పని చేసుకోలేదని తల్లిదండ్రులు వారించిన చంటిబిడ్డను తీసుకుని వచ్చేసింది. కోడల్ని బాగానే ఆదరించింది అత్తగారు. ఓ రెండు రోజులు పోయాక గాని అసలు సంగతి అర్థం కాలేదు పద్మావతికి. మగపెళ్లివారు అమ్మాయికి గొలుసు ఓ జత గాజులు పెట్టమన్నారట. గొలుసు నాదిస్తాలే, నీ గాజులిస్తే వాటికి మెరుగు పెట్టించి కూతురికి ఇచ్చేస్తానన్నది అత్తగారు. మౌనంగా ఊరుకున్న పద్మావతిని చూసి ఆవిడ కోపం నషాళానికి ఎక్కింది. చెట్టంత మొగుడే పోయాక ఇంకా ఈ గాజులు ఎందుకే నీకు? ఎవరికోసం ఈ షోకు? అనకూడని మాటలు అత్తగారి నోటి వెంట వస్తుంటే వినలేక చెవులు మూసుకుంది పద్మావతి. ఈ మాత్రం కూడా అనుకోకపోతే ఇంకిక్కడ నువ్వు ఉండాల్సిన అవసరం లేదు పొమ్మన్న అత్తగారికి జవాబుగా బిడ్డనెత్తుకుని పుట్టింటికి వచ్చేసింది పద్మావతి. భర్త పోవటంతోటే జీవితేచ్ఛ నశించినా ఎదిగే కొడుకు కోసం చనిపోవాలన్న కోరికను చంపుకుంది. ఏ పని చేయటానికి ఆసక్తి లేకపోయినా బ్రతుకు తెరువు కోసం టైలరింగ్ నేర్చుకుని అదే జీవనాధారంగా మలుచుకుంది. ఆమె జీవితంలో మరో పాతిక వసంతాలు గ్రీష్మ ఋతువుల్లాగానే గడిచిపోయాయి. కొడుకు శివశంకర్ జీవితంలో స్థిరపడి ఓ ఇంటివాడయ్యాక తన బాధ్యత తీర్చుకున్న తృప్తితో పాటు తను కూడా భర్తను చేరుకోవాలనే ఆతృత ఎక్కువైంది పద్మావతమ్మగా మారిన పద్మావతికి. అందుకు సంకేతమేమో అన్నట్టుగా అనారోగ్యం కూడా ఆమె జీవితంలోకి ప్రవేశించింది. ఆ రోజు పద్మావతికి ఆయాసం ఎక్కువైంది. తెరలు తెరలుగా వస్తున్న దగ్గు ఊపిరి సలపనివ్వడం లేదు. లేని ఓపిక తెచ్చుకుని నెమ్మదిగా లేచి కూర్చుంది పద్మావతి. భర్త విశ్వనాథం ఎదురుగా వచ్చి పిలుస్తున్నట్లుగా అనిపించింది. వచ్చేస్తానండి, ఇక మీ దగ్గరికి శాశ్వతంగా వచ్చేస్తాను. ఇంకా నేను చేయవలసిన పని ఒకటి మిగిలుంది, అదొక్కటి పూర్తి చేసి ఇంకొచ్చేస్తాను తనలో తనే గొణుక్కుంటున్నట్లుగా అంది పద్మావతి. కొడుకు కోడలు ఇంట్లో లేరు. బయట తాళం వేసుకుని వెళ్ళారు ఎక్కడికో. తల్లిని ఇంట్లో ఉంచి తాళం వేసుకుని వెళ్ళడం వాళ్ళకు అలవాటే. పద్మావతమ్మ నెమ్మదిగా లేచి వంటింటి వైపు నడిచింది. గ్యాస్ స్టవ్ వెలిగించింది. చేతులకున్న గాజులు తీసి వెలిగే మంటలో వేసింది. ఇన్నాళ్ళు ఈ గాజులతో తమ అవసరాలు తీర్చుకోవాలనుకున్న వాళ్ళు ఆ గాజుల మీద నాకున్న వ్యామోహం వల్లే నేను వాళ్ళకి ఇవ్వడం లేదనుకునేవాళ్ళు. కానీ అవి పూత పూసిన బంగారు గాజులని తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని హేళన చేస్తారు, మీ ప్రేమని చులకన చేస్తారు.
ఎవరు నన్ను ఎన్ని మాటలన్నా నాకు బాధ లేదు, కానీ మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే నేను సహించలేను. ఈ క్షణమో మరుక్షణమో మీ దగ్గరకు వచ్చేస్తున్న నాకు మీ పరువు దక్కటం కోసం మన ప్రేమ సాక్ష్యాన్ని కాల్చేయక తప్పడం లేదు. నన్ను క్షమిస్తారు కదూ? నల్లగా కాలిపోయి ఆకారం కోల్పోయిన గాజుల్ని కిటికీలోంచి విసిరేసి అక్కడే కూలబడిపోయింది పద్మావతమ్మ. కథ పేరు బంగారు గాజులు. రచించిన వారు ఏఎం బాలాగారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.